ಆಗ ಬಾರಕು ಅಲ್ಲೇ ಗೋವಿ ఏ లక్ష్మి ముక్కు దేవుకు మా ఘామాసన్ కంట్రోల్ చేసుకో రామం కంట్రోల్ చేసుకో ఏంటి చారీ శంకాకారం భుజక శగినం విస్వాకారం భగవాస కృష్ణం నా పెన్ను చూసావా నేనే పాలలేఖ రాసుకోవటానికని తీసాను ఏమా తీసింది తీసి చోట పెట్టదా చెప్పు న్యూస్ పేపర్ చూడు చదివిన తర్వాత మడిచిపెట్టద్దు మీ నాన్నగారు అడుగు నీతో వేగలేకపోతున్నా రా తిరువయ్యారు వెళ్తున్నారా ఈ సంవత్సరం త్యాగరాజు ఉత్సవాల్లో పాడక తప్పదుట వీ రపస్వరానికి కున్నకుడి బాలమురిణీలందరూ బెదిరిపోతారు కొంతమంది పాటలు అడిగిపోతుందమ్మ నా గురించేనా మీరు చర్చ నేనెవ్వరని అనుకుంటున్నారు బామర్తి శ్రీనివాస శాస్త్రి గారి పరంపరా అవును మరి మీ పాట విని త్యాగరాజు గారు సమాధా నుంచి లేచి వచ్చినా రావచ్చో నువ్వు వస్తున్నావు లేదా తిరువయ్యారా చాచలే లేదు బోల్డర్ కేసులు ఉన్నాయి నీకొచ్చేవన్నీ అల్లాటప్పవే ఓడిపోయే కేసులు లేదా కరివేపాకు కేసులు చిల్లర డబ్బులు కూడా రాలవు చిల్లర ముఖ్యం కాదు మంచు వాడికి న్యాయం జరగాలి నేను ఎన్నో కేసులు చూశాను చెడ్డ మాటలయ్యాయి రాము ఈ నిన్న వచ్చింది తలా తోక తెలియట్లేదు మీ నాన్నగారికి చూపించాను వారేమో చింపేయమన్నారు అపరిచితుడు అవతరించాడు మీ కష్టాలను అపరిచితుడితో చెప్పండి తప్పు చేసిన వాళ్ళు త్రివిక్రముడైన శ్రీ మహావిష్ణువు గరుడికి చెప్పిన విధంగా శిక్షించబడతాను ఈ ఉత్తరాన్ని పదిహేను ప్రతులు రాసి పదిహేను మందికి వెంటనే పంపితే అపరిచితున్న అనుగ్రహం కలుగుతుంది అలా పంపక ఉత్తరాన్ని చించినందుకే వేలూరు రామస్వామి తల పగిలి రక్తం కక్కుకుని చచ్చిపోయాడు ఎందుకు ఏ ఆగండి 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 ఏంటండి నా మోహన కార్టూ చూపేశారు ఆ ఆ పక్క పోలారమ్మ గుడు ఉండాలి అందుకు ఏ పక్క ఉమ్మినా ఉమ్మండి వచ్చేసినావా ఆ గుడి ఉంటే కొంచెం దూరంగా వెళ్ళి ఉమ్మేయాలి లేదా కుప్ప తొట్టిలో ఉమ్మేయాలి లేదంటే ప్లాస్టిక్ సంచులో ఉమ్మేసి స్టేపు చేసి జాబ్ రాకుండా భద్రంగా తీసుకెళ్ళి చెత్త పడేయాలి ఏ మనుషులు ఉమ్మేసి జేబులో పోలా రోడ్లో ఇలా ఉమ్మేయటం తప్పు ఇదే మీ ఇంట్లో అయితే ఉమ్మేస్తారా యాంగ రోజు గురించి వస్తా ఉంటే మనిషి ఉమ్మక్కొనే అడుగుతుంటాడో తుడుచుకుని పోకుండా మొఘాలు ఎండ్ వేసుకుని పెట్టుకుని పెట్టుకునే ఉన్నావా ఎవటి అట్లీస్ట్ ఒక సారీ అయినా చెప్పొచ్చు కదా చెప్తాం సారీ పూరి కక్కుస్లో దూరి బాయ పంతులే మనిషికి మనిషి మర్యాద తెచ్చుకోవద్దు ఏమయ్యా ఆటో ఆ పసుపు కింద దాటి వెళ్తున్నావే ఎదురుగా వచ్చే వాళ్ళకి దారి వద్దే ఉంది చూడు చూడు నిన్ను చూసి ఇంకో ముగ్గురు నలుగురు వెళ్తున్నాను చూడు హలో ఎక్స్క్యూజ్ మీ అందరూ చదువుకున్న వాళ్ళే కదా మీరు ఇలా ట్రాఫిక్ రూల్స్ మీనచ్చా చెప్పండి మీరు ఇలా దారికి అడ్డుగా ఉంటే అటు వాళ్ళు ఇటు రాలేక ఇటు వాళ్ళు అటు పోలేక ట్రాఫిక్ జామ్ గ్రిడ్ లాక్ అవుతుంది హలో ఆఫీస్ టైం ఉందయ్యా లేట్ గా వెళ్తే లాస్ అప్పే నువ్వు ఇస్తావా కవర్ అంటే సంగతి గుర్తుండద్దు ఒక హాఫ్ అన్ అవర్ ముందు బయలుదేరి ఉండాలి నువ్వు లైన్ లోనే వెళ్ళు సాయంకాలం అవుద్ది అలాగే తిరిగి ఇంటికి వెళ్తూ ఎవరైనా పోతున్నా వచ్చి టార్చర్ చేస్తున్నావు కిం చెలరా బాబు రిక్వర్ కట్ ఏది రిక్వర్ కట్ ఏది రిక్వర్ కట్ ఏది అదుపు కొని నడువు స్టార్ అవ్వాలి స్టాప్ కొని స్టాప్ కొ వారం కూడా సంర గ్యారంటీ ఒంటే పట్టుమంది కూర్చుంది కూర్చుంటే బస్సుకుపోయి ఉంటే వాటి ఆ బ్రేక్ వైరు బిల్లు ఇవ్వు ఫ్యాక్టరీకి పంపిస్తాను రీప్లేస్మెంట్ వస్తే వెళ్ళు నేను చచ్చిపోయి ఉంటే రీప్లేస్ చేస్తారా చావాలేదు కదా కన్స్యూమర్ ఎవరు నేను చూడక్కర్లేదా లాభాన్ని మాత్రం పట్టించుకుంటారు నాణ్యతలేని వస్తువులు తయారు చేయడం వల్ల వచ్చే ప్రమాదాన్ని పట్టించుకోరే డేకో భాయ్ మేము డీలర్స్ కొని అమ్మే వాళ్ళం ఫ్యాక్టరీ ఓనర్ దగ్గర కూడా పెట్టుకో నేను లాయర్ని ని దీన్ని ఊరికి వదిలిపెట్టాను ఆ ఫ్యాక్టరీ ఓనర్ పేరు అడ్రస్ ఇవ్వండి కన్సూమర్ కోర్టు లో కేసు వేసి డామేజ్ క్లెయిమ్ చేసి ఆ ఫ్యాక్టరీని మూగిస్తాం చూడండి ఏమైనా చేసుకో టీవీఎస్ ఫిఫ్టీ బ్రేక్ వైర్ ఒకటి సార్ ఈ షాప్ లో వస్తువులు కొరకట్టి అన్ని సబ్స్టాండర్డ్ కేబుల్స్ ఐఎస్ఐ పుత్ర అబద్ధం అబద్ధం దేనిలోనూ క్వాలిటీ లేదు ఎవరు ఇచ్చే డబ్బుకి తగిన వస్తువులు ఇవ్వడం లేదు అందుకే మన ఇండియన్ ప్రొడక్ట్స్ ఫారిన్ మార్కెట్ లో విలువ లేదు ఇలా చూడవాయా నీ లెక్చర్ ఆపు నా బిజినెస్ చాలు కొట్టకు పోతలకే పా హలో క్యూలా అండి ఇద్దరికి క్యూ ఇద్దరు ఉన్న వెయ్యి మంది ఉన్న క్యూ ఇస్ క్యూ ఫస్ట్ కమ్ ఫస్ట్ ఎక్కేదాలు దిగుతారు దిగదాలు ఎక్కుతారు మీకేమిటయ్యా తొందర హైకోర్ట్ కొట్టి ఇవ్వండి ఫుట్బాల్ లో నిచ్చోకండి డేంజరస్ హలో లోపలికి రండి అలవాట్లేదు ఆ మెడికల్ కాలేజ్ కో టికెట్ తెచ్చేస్తారా ఎక్కటేంది బకెట్ తెస్తా ఏయ్ జరగయ్ జరగే ఇక్కనే చెప్పి జరగండి జరగయ్ రాము రాము ఇక్కడ కూర్చో మీనా కూర్చో లేడీస్ జెంట్స్ కూర్చోకూడదు లేడీస్ వస్తే లేవొచ్చు కూర్చో ఎక్స్క్యూజ్ మీ ఏం పని చేస్తున్నారు హలో మిమ్మల్ని మీ పాటికి మీరు అమ్మాయి వెనకాల నుంచి దుశ్చర్యలు చేస్తున్నారు ఆ షిట్టా వెళ్ళండి ఇప్పుడు నేను ఏం చేశానయా అమ్మాయి నడు మీద చేయలేలా మీరు చాలే ఊరుకోవయా నేను చూస్తే ఇట్స్ ఎంబారసింగ్ నో నది నీలా వదిలేయకూడదు హలో సార్ ఒక్కళ్ళు కూడా పట్టించుకోరే ఏమిటని ఎవరు అడగరా లేడీస్ నృత్తుకోవడానికి బస్ లో వస్తుంటారు ఇరుగో వీరే ఆయన బస్ అన్న బ్రేక్ తిరిగి తిరిగేప్పుడు చేతులు ఆడుతుంటాయి పంతులు సిట్టింగ్ కడుతున్నావా ఏమిటి ఫోన్ లైన్ ఊరుకుంటే చేయి చేసుకుంటున్నారు నదిని మీరు అసభ్యంగా ప్రవర్తించారా లేదా చెప్పు చెప్పు కొట్టకండి తప్పు చట్టాన్ని మంచి ఎదురు తీసుకోకూడదు డ్రైవర్ బస్సును పోలీస్ స్టేషన్ ఫోన్ ఇక్కడ సంతకం చేయి పది రోజుల్లో ఓ సమన్ వస్తుంది మెజిస్ట్రేట్ కోర్టుకు వచ్చి డిపాజిషన్ ఇస్తే ఇతని కస్టడీలో ఉంచుతారు లేదా ఫైన్ వేస్తారు మీరు వెళ్ళండి నేను చూసుకుంటాను థ్యాంక్ యూ సార్ నేను ఇంతవరకు నేరస్టులు కొట్టే హక్కు పోలీసులకి లేదు ఇతని కస్టడీలో వచ్చి మెజిస్ట్రేట్ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే చాలు డోట్ ఓబర్ట్ జాబ్ మరి ఎందుకు సార్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు ఏదైనా గుడికి తీసుకెళ్లండొచ్చుగా దిస్ ఈ సార్ అన్వాటెడ్ స్టేట్మెంట్ ఇల్లు వెళ్ళి పట్టే కరెంట్ సిచువేషన్ అకాడింగ్ తో అయ్యా మీకు నమస్కారం చాలు మిమ్మల్ని కొడితే నాతో చెప్పండి నేను చూసుకుంటాను ఆనా వాడలేండి సార్ ఎన్నో నా మీరు లాయర్ గారు అన్నారు మధ్యాహ్నం బిర్యానీ రెడీ చేయండి నందిని ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా వెళ్ళచ్చు ఉద్ధరించావు ఇవాళ వాడు ఏదో చేశాడని పోలీసులకి పట్టించి ఘనకారం చేస్తాను అనుకుంటున్నాం మన దేశంలో ఎన్నో బస్సులు తిరుగుతున్నాయి అన్నిట్లో లేడీస్ ని రుద్దుకుంటూనే వెళ్తున్నారు వాళ్ళందరినీ ఏం చేస్తావు నువ్వు అందరికీ పరిష్పట్టి వాలి ప్రాక్టికల్ గా మాట్లాడు రామం ఇది అర్బన్ లివింగ్ కి మిడిల్ క్లాస్ తీర్చుకుంటున్న రుణం ఈ రుద్దులు మాకు అలవాటైపోయాయి ఏమిటి నందిని నువ్వు కూడా వీటికి సిగ్గుపడితే ఇంక్యుబేటర్ లో కాలేజ్కి వెళ్లాల్సి ఉంటుంది నీ వల్ల ఇప్పుడు చూడు ఎంత మంది ఆఫీస్ కి లేటో నాకు రెండు పీరియడ్స్ పోయాయి ఇంటర్నల్ మార్క్స్ తగ్గిస్తారు